వ్లాదిమిర్ పుతిన్ను కార్నర్ చేశారు. కానీ ఈసారి ఆయన రియాక్షన్ మాటలతో రాలేదు. అది ఒక సిగ్నల్, మ్యాప్నే మార్చేయగలంత పవర్ఫుల్ సిగ్నల్. ఇంతకీ పుతిన్ పంపిన ఆ సైకలాజికల్ వార్నింగ్ ఏంటి? అసలాయన టార్గెట్ ఎవరు? దీని గురించే ఈరోజు మనం వివరంగా మాట్లాడుకోబోతున్నాం. చూడ్డానికి ఇది యుక్రెయిన్పై జరిగిన మరో దాడిలాగే అనిపించింది. చాలామంది అదే అనుకున్నారు. కానీ అక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఈ దాడి వెనుక ఉన్న అసలు టార్గెట్ యుక్రెయిన్ కాదు, అది వెస్ట్ యూరోప్. అవును, ఈ మెసేజ్ డైరెక్ట్గా వాళ్లకే. అంటే ఇది కేవలం బాంబులు, మిసైల్స్తో జరిగే ఫిజికల్ వార్ఫేర్ కాదన్నమాట. ఇది మైండ్ గేమ్, ఒక సైకలాజికల్ వార్నింగ్. పుతిన్ వెస్టర్న్ కంట్రీస్కు చాలా క్లియర్గా ఒక సందేశం పంపాలనుకున్నాడు. ఆ సందేశాన్ని డెలివరీ చేసే పద్ధతే ఇది. సరే, అంతా బాగానే ఉంది. కానీ అసలు పుతిన్ ఇంత స్ట్రాంగ్ వార్నింగ్ ఎందుకు పంపినట్టు? దీని వెనక కారణమేంటి? వెల్, గత కొన్ని వారాలుగా ఏం జరుగుతోందో చూస్తే వెస్టర్న్ కంట్రీస్ కావాలనే అతన్ని ఒక మూలకు నెట్టే ప్రయత్నం చేస్తున్నాయి. ఈ ప్రెషర్ అనేది రకరకాల రూపాల్లో వచ్చింది. ఒకవైపు రష్యాపై డ్రోన్ అటాక్స్, మరోవైపు శాంక్షన్ల నుంచి తప్పించుకోవటానికి వాళ్లు వాడుతున్న షాడో షిప్స్ని పట్టుకోవటం. అంతేకాదు, రష్యన్ ఆయిల్ ఎవరైనా కొంటే వాళ్లపై ఏకంగా ఐదు వందల శాతం టారిఫ్ వేస్తామని బెదిరించడం. ఇలా అన్ని వైపుల నుంచి ఆర్థికంగా దెబ్బతీయాలని చూశారు. సో ఈ చర్యలన్నింటి వెనుక ఉన్న గోలేంటి? చాలా సింపుల్ అండ్ క్లియర్. రష్యా ఎకనామీని కుప్పకూల్చాలి. వాళ్ళని ఫైనాన్షియల్గా ఎంత వీక్ చేయాలంటే ఇక యుద్ధం కంటిన్యూ చేసే పరిస్థితిలోనే ఉండకూడదు. అది ప్లాన్. కానీ ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న. ఒకవేళ వెస్ట్ అనుకున్నట్టు రష్యా ఎకానమీ నిజంగానే కూలిపోయే పరిస్థితి వస్తే అప్పుడు పుతిన్ ఏం చేస్తాడు? ఓటమి అంచునున్న ఒక పవర్ఫుల్ లీడర్ ఎంత దూరమైనా వెళ్తాడు కదా. ఆయన నెక్స్ట్ మూవ్ ఏమై ఉంటుంది? పుతిన్ ఇప్పుడు ఆడుతున్నది చాలా డేంజరస్ గేమ్. ఆయన మైండ్ సెట్ చాలా క్లియర్. ఈ యుద్ధంలో ఓడిపోతే తన పొలిటికల్ కెరియర్ ముగిసినట్టే. అందుకే ఆయన ఫిక్స్ అయిపోయాడు. నేను ఓడిపోతే నాతో పాటు అందర్నీ ముంచుతా అని స్ట్రాటజీతోనే ఉన్నాడు. ఓకే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఆ అటాక్ గురించి కొంచెం డీప్గా చూద్దాం. ఎందుకంటే అది కేవలం డిస్ట్రక్షన్ కోసం చేసింది కాదు. ఆ దాడిలోని ప్రతి మూవ్ వెనుక ఒక మెసేజ్ ఉంది. ఆ మెసేజ్ని పర్ఫెక్ట్గా డెలివరీ చేయడానికే ఆ అటాక్ను అలా డిజైన్ చేశారు. ఈ అటాక్ స్ట్రాటజీని రెండు వేవ్స్గా డివైడ్ చేశారు. ఫస్ట్ వేవ్లో ఏం చేశారంటే డ్రోన్లు, క్రూజ్ మిసైల్స్, బాలిస్టిక్ మిసైల్స్తో ఒకేసారి అటాక్ చేశారు. దీనివల్ల Ukraine air defence systems overload అయిపోయి కన్ఫ్యూజ్ అయ్యాయి. ఆ కన్ఫ్యూషన్ని వాడుకుని సెకండ్ వేవ్లో అసలు సిసలైన ఆయుధాన్ని పంపారు. అదే హైపర్సానిక్ వెపన్. అసలు మెసేజ్ ఉన్న దానిలోనే.
అసలు హైపర్సానిక్ వెపన్స్నే ఎందుకు వాడారు? ఎందుకంటే వెస్ట్ దగ్గర పేట్రియట్, నాసామ్స్ లాంటి world class air defence systems ఉన్నాయి. అవి డ్రోన్స్ని, క్రూయిజ్ మిసైల్స్ని ఈజీగా ఆపగలవు. కానీ హైపర్సానిక్ మిసైల్స్ని ఆపగలిగే టెక్నాలజీ ఇంకా వాళ్ళ దగ్గర ప్రూవ్ అవ్వలేదు. ఈ టెక్నాలజీ గ్యాప్నే పుతిన్ పర్ఫెక్ట్గా వాడుకున్నాడు తన మెసేజ్ పంపడానికే. సో పుతిన్ వెస్ట్ యూరప్కి ఇవ్వాలనుకున్న మెసేజ్ ఏంటంటే, మీ డిఫెన్స్ సిస్టమ్స్ పర్ఫెక్ట్ కాదు, మేము తలచుకుంటే వాటిని దాటుకొని రాగలం. మీ బార్డర్స్ లోపల మీరు సేఫ్గా ఉన్నామని అనుకుంటున్నారు కదా, అది మీ భ్రమ మాత్రమే, మర్చిపోండి. ఈ మెసేజ్ యుక్రెయిన్ కోసం అస్సలు కాదు. ఇది డైరెక్ట్గా వెస్ట్ యూరోప్కి పంపిన వార్నింగ్. అందుకే చూడండి, అటాక్ చేసిన లొకేషన్ కూడా చాలా స్ట్రాటజిక్. యుక్రెయిన్ వెస్టర్న్ పార్ట్లో, అంటే యూరోపియన్ యూనియన్ బార్డర్స్కి చాలా దగ్గరగా ఈ అటాక్ జరిగింది. మరి మెసేజ్ ఎవరికి? ముఖ్యంగా పోలాండ్, జర్మనీ, ఫ్రాన్స్, యూకే ఇలాంటి దేశాలకి. ఎందుకంటే యుక్రెయిన్కి వెపన్స్, డబ్బుతో ఎక్కువ సపోర్ట్ ఇస్తున్నది వీళ్లే కదా. సో ఈ వార్నింగ్ డైరెక్ట్గా వాళ్లకే అన్నమాట. ఆ వార్నింగ్ సారాంశం చాలా సింపుల్. మీరీ యుద్ధంలో తలదూర్చి దీన్ని ఇంకా సాగదీయాలని చూస్తే గుర్తుపెట్టుకోండి, ఈ నిప్పు యుక్రెయిన్తో ఆగదు, మీ గడపదాకా వస్తుంది. అంటే ఇది ఒక యుక్రెయిన్ వార్ నుంచి ఫుల్ స్కేల్ యూరోపియన్ వార్గా మారొచ్చు అని డైరెక్ట్గా బెదిరిస్తున్నాడు. జియోపాలిటిక్స్లో ఇలాంటి చర్యలకు ఒక ప్రత్యేకమైన పేరుంది. దీని ప్రీ న్యూక్లియర్ వార్నింగ్ ఫేజ్ అంటారు. అంటే ఏంటంటే న్యూక్లియర్ వెపన్స్ వాడటానికి జస్ట్ ఒక్క స్టెప్ ముందున్న స్టేజ్ అన్నమాట. ఈ స్టేజ్లో ఒక దేశం తమ దగ్గరున్న పవర్ఫుల్ కన్వెన్షనల్ వెపన్స్తోనే చూడండి, మేము ఎంతటి తీవ్రమైన స్టెప్ తీసుకోవటానికైనా రెడీగా ఉన్నాం అని సిగ్నల్ ఇస్తుంది. సో ఇప్పుడు ప్రపంచం ముందున్నది ఒక గ్లోబల్ చెస్ గేమ్. ఈ గేమ్లో అందరూ ఒక డెడ్లాక్లో ఇరుక్కుపోయారు. ఎవరు వెనక్కి తగ్గడానికి సిద్ధంగా లేరు, ముందుకు వెళ్లడానికి దారి కనిపించడం లేదు. ఈ చెస్ గేమ్లో చూడండి, ఒకవైపు రష్యా ఏమో తనకు సెక్యూరిటీ గ్యారంటీస్ కావాలంటుంది, మరోవైపు యుక్రెయిన్ ఏమో ఒక్క అంగుళం భూమి కూడా వదులుకోం అని పట్టుబట్టింది. ఇక వెస్టర్న్ కంట్రీస్ ఏమంటున్నాయంటే దురాక్రమణ చేసిన వాళ్లకు రివార్డ్ ఇవ్వకూడదు, అది మా ప్రిన్సిపల్ అంటున్నాయి. సో మూడు వైపులా ఎవ్వరూ కాంప్రమైజ్ అవ్వడం లేదు. ఈ మొత్తం సిచ్యువేషన్లో పుతిన్ ఇచ్చిన అల్టిమేటం ఒక్కటే, చాలా స్ట్రీట్ ఫార్వర్డ్. మీరు నన్ను ఎకనామికల్గా దెబ్బతీయాలని చూస్తే నేను జియోగ్రాఫికల్గా మీ పీస్ని దెబ్బతీస్తాను. ఇది డైరెక్ట్ ఛాలెంజ్. ఇప్పుడు మిలియన్ డాలర్ క్వశ్చన్ ఇదే. ఈ హై స్టేక్స్ గేమ్లో ఎవరు ముందు బ్లింక్ చేస్తారు? వెస్టర్న్ కంట్రీస్ వెనక్కి తగ్గుతాయా లేక పుతినా? ఈ ప్రతిష్టంభన ప్రపంచాన్ని ఎటువైపు తీసుకెళ్లనుంది? ఎవరికీ తెలియదు. మరి ఈ మొత్తం విషయంపై మన అభిప్రాయమేంటి? పుతిన్ రెడ్ లైన్ క్రాస్ చేశాడనిపిస్తోందా, లేక వెస్ట్ దేశాలు చేసిన ప్రెషర్ వల్లే అతను ఈ కార్నర్లోకి వెళ్ళాడనిపిస్తోందా? మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి డీప్ జియోపాలిటికల్ అనాలిసిస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.